జరిగింది దీనిని ఉన్నారు కదా లెట్ మీ టెల్ యూ వాట్ ఎగ్జాక్ట్లీ దిస్ ఎక్స్ ప్రీవియస్ గవర్నమెంట్ అండ్ ద ప్రీవియస్ చీఫ్ మినిస్టర్ హీస్ ట్రైంగ్ టు యాక్ట్ హూస్ బ్లేమింగ్ యూ దట్ యువర్ పర్పట్రేటర్ అఫ్ కోర్స్ మీ తప్పు చేయలేదు అనుకుందాం నేను మీ స్థానంలో ఉంటే ఏం చేస్తాను గత ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే నేను ఏం చేస్తాను తప్పు జరిగింది నాకు తెలియదు మేము అంటున్నావా మీరు చేత్తో లడ్డూలు చుట్టారు మేము చెప్తున్నావా మేము అనలేదు ఆ మాట తిరుపతి ప్రసాదంలో కూర్చొని గత ముఖ్యమంత్రి కూర్చొని లడ్డూలు చేశారు మీరు అపవిత్రం చేశారని మేము మాట్లాడట్లా ఎక్కడ చెప్పలా మాట గుమ్మడికాయ దొంగ ఎవరంటే పుసాలు తడుకున్నాడు ఆయన వైసీపీ మీరు కూడా ఉన్నారు కదా నేను ఎక్కడ ఉన్నాను అన్నమాట మాట తప్పు జరిగింది దీనిని మనకి ప్రాసిక్యూట్ చేయండి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే రాజకీయం చేస్తున్నావు రాజకీయం చేస్తున్నాం అంటారు రాజకీయం ఎక్కడ చేస్తున్నావు మాకు అవసరం ఏముంది మీరు ఆలోచించండి ఇంకా మమ్మల్ని తిట్టడానికి కూడా ఇంక మూడు నాలుగు సంవత్సరాలు టైం ఉంది మూడు నెలలు అయింది వచ్చి దేన్ని డైవర్ట్ చేస్తాం ఇప్పుడు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకి నలభై సంవత్సరం దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వంద మూడు రెండు వందల యాభై ఇస్తే దాని వచ్చి మనం కదా పెంచింది ఎన్డీఏ ప్రభుత్వం కదా పెంచింది పదివేలు పాతిక వేలు ఒకే రోజున పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామసభలు పెట్టాం కదా ఇన్ని పని దినాలు పెట్టాం కదా ఒకే రోజున అంతమందికి అన్ని లక్షల మందికి ఇంటికెళ్ళి డబ్బులు ఇచ్చాం కదా పెన్షన్లు ఇచ్చాం కదా అవసరం ఏముంది దాచుకోవడానికి ఏముంది కానీ తప్పు జరిగితే నేను అదే మన నేషనల్ మీడియాలో కూడా చెప్పాను ఐఎమ్ నాట్ బ్లేమింగ్ హిమ్ బట్ ఐఎమ్ బ్లేమింగ్ ద బోర్డ్ కాన్స్టిట్యూటెడ్ అండర్ హిస్ లీడర్షిప్ వి హ్యావ్ అన్ ఇష్యూ విత్ దట్ ఐ హ్యాడ్ బీన్ రేజింగ్ దిస్ రెడ్ ఫ్లాగ్స్ ఫర్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇఫ్ ద నేషనల్ మీడియా వాంట్స్ వీఆర్ రెడీ టు గివ్ ఇట్ వీఆర్ రెడీ టు గివ్ ఇట్ బట్ డోంట్ కన్ఫైన్ దిస్ ఇష్యూ జస్ట్ ఫర్ అ సింపుల్ అడల్ట్రేషన్ నో ఇట్స్ నాట్ దాట్ దిర్ ఇస్ అట్ బియాడ్ అవాన్ టు బ్రింగ్ ఇట్ టు దేషన్ హీస్ యాక్టింగ్ ఇన్నోసెంట్ హీ గోస్ టు సుప్రీం కోర్ట్ సుప్రీం కోర్టు వెళ్ళాడు పెద్ద మనిషి ఎన్ని కేసులు ఉన్నాయి మీకు తెలుసు ఎన్ని వేల కోట్లు దోచేశారో తెలుసు మీకు ఎంతమంది జడ్జెస్ ని తిట్టారో మీకు తెలుసు సాక్షాత్తు సుప్రీంకోర్టు ని కూడా తిట్టేంత ధైర్యం ఉన్న వ్యక్తి రోజున చాలా అమాయకంగా వైవి సుబ్బారెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళెవరు మాట్లాడలే మేము చచ్చిపోతాం అరచేతిలో మేము హార్ తెలిగించుకుంటామంటే నువ్వు హార్ తెలిగించుకుంటే ఎంత ఎలిగించుకోపోతే అంత ఈ డ్రామాలు చేయకండి మా ప్లీజ్ ఒకటే ఒక పనిష్మెంట్ ఉండదు మీకు భవిష్యత్తులో ఆయన చెప్తాడు నిజరూప దర్శనం జరిగినప్పుడు అప్పుడు తెలుస్తుంది వై వి సుబ్బారెడ్డి గారు ఈ మధ్యన కొత్తగా వచ్చిన ఈవో గారిని శ్యామలరావు గారు ఇవి చేశారు అవి చేశారంటున్నారు ఆయన తప్పు చెప్పారు కరెక్టే అలాగే అనుకుందాం పని ఆయన మొన్న ఏం చెప్పాను ఆయన చెప్పింది నేను ఈవోగా ద మూమెంట్ ఐ హెన్ చార్జ్ నో అడల్ట్రేషన్ దట్స్ వాట్ హీ మెంట్ కానీ పాత ఈవో ధర్మారెడ్డి గారు ఏమైపోయారు ఎక్కడ మాయమైపోయారు ఎక్కడ గాయపోయారు ద మ్యాన్ మిస్సింగ్ ఇన్ యాక్షన్ ఐ వాల్ ంగ్ ఇట్ టు ద నేషన్ యు హావ్ టు టాక్ అబౌట్ ఫార్మర్ ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆఫ్ టీటి శ్రీ ధర్మారెడ్డి గారు ఆస్కెం వెరీ మిస్ వెరీ ఈస్ మిస్సింగ్ ఇన్ యాక్షన్ Why why we, Super has to come? Okay, you are the chairman I, we understand. Okay, Karna Radhigar wants to say, okay. I'm going to die. I don't know what exactly happens to you. I don't want to talk, comment about it. But what about the evil? Dharma Radigarmi You know how many violations? How many how much of sanctity you have been you have violated? వి ఆల్ నో దాట్ మీరు ఎన్ని బిడ్డ చనిపోతే గర్భాలయంలోకి రాకూడదు దేవుడి ప్రాంగణాలకు అడుగు పెట్టకూడదు మీరు వచ్చారు మీ బిడ్డ చనిపోతే బాధపడ్డాను నేనే అయ్యో అనుకున్నాం కానీ మీరు వచ్చి సాయిబాబా గుడి దగ్గర కనిపిస్తారు వెంకటేశ్వర దగ్గర గుడి కనిపిస్తారు ఆ మాత్రం ఆచారాలు పాటించలేని వ్యక్తి అసలు మీరు టీటీడీ ఈవోగా ఎలా ఉన్నారు రెండు వేల ఐదులో మీ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి I go to Baidik, this question To the national media and the people of entire nation, I want to bring it to your notice. Mr. Jagan Reddy, he has, the former chief minister, has 29 pending cases, 11 charges related to cheating. And dishonestly in using delivery of property under IPC section 420. Two charges related to punishment for criminal intimidation, IPC section 506. Two charges related to criminal breach of trust by public servant or by banker, merchant, or agent that comes under IPC section 409. Two charges related to promoting enmity between different groups on grounds of religion, race, place of birth, residence, language, etc., and doing acts pre prejudicial to maintenance of harmony, which attracts IPC section 153A. One charge related to section 505. Subclass 2, IPC section 505, subclass 2. One charge related to forgery for purpose of cheating, IPC section 468. I would like to appeal to the Honorable Judiciary. Please, I kindly appeal to you to take all this into cognizance. Then, In Anitni, you have to consider before forming a complete judgment. In all these five years, when 30,000, 31,000 above girls were missing, not even a one single statement from the former chief minister. When 219 temples were desecrated and Bhagavan Ramji's head was chopped off and Antarvedi Rath was set ablaze, not a single person was arrested or action taken. When 1,600 farmers committed suicide, not even a single action taken. When 35 lakh construction workers' livelihood was destroyed with its inconsistent sand policy, not a single promise, not a single apology. When industries such as Hyundai, Ancillaries, Amar Raja, Lulu Group, and many more industries went out of AP because of his policy terrorism. When 18 people died consuming spurious liquor in Jangaradi Guram, not even a sorry, not even a simple sorry. When the YCP government has diverted 450 crores from the Andhra Pradesh Construction Workers' Welfare Fund, they didn't even feel sorry about it. When NTR Health University was forced to transfer its fixed deposit worth rupees 400 crores to AP Finance Government account. When LIC, Life Insurance Corporation,